హలో, హాయ్, నమస్తే, నేను మీ Dev. Welcome to Kaizer News. ఈ రోజు మనం మాట్లాడుకోబోయేది నక్సలైట్లు రెండు వేల ఇరవై ఆరు అనే డెడ్ లైన్ అండ్ కేంద్ర హోంమంత్రి అమిత్ షా చేసిన ఒక సంచలన ప్రకటన గురించి. Few days back Amit Shah గారు ఛత్తీస్గఢ్లోని బస్తార్ జిల్లాలకు వెళ్లారు. అక్కడ బస్తార్ పండుమని గిరిజన సంబరంలో మాట్లాడుతూ ఆయన ఏమన్నారంటే, రెండు వేల ఇరవై ఆరు మార్చి నాటికి దేశం నక్సలైట్ల బెదిరింపు నుండి పూర్తిగా బయటపడుతోందని, అంటే వచ్చే సంవత్సరానికి మొత్తం నక్సలైట్లు అంతమవుతారన్నమాట. ఇంకా ఏమన్నారంటే, ఎవరైతే నక్సలైట్లు లొంగిపోతారో వారికి భద్రత కల్పిస్తాం, పునరావాసం కలిగిస్తామని కూడా చెప్పారు. అంటే ఇళ్ళు, జీవనోపాధి కూడా ఇస్తారని అర్థం. ఇవే కాకుండా ఒక బంపర్ ఆఫర్ కూడా ఇచ్చారు. ఎవరైతే నక్సలైట్లు లొంగిపోతారో వాళ్ళ గ్రామానికి అభివృద్ధి కోసం కోటి రూపాయల అభివృద్ధి నిధులు ఇస్తామని. ఇవన్నీ విన్నాక ఏమనిపిస్తుంది? అబ్బా, అమిత్ షా గారు చాలా సూపర్ అనిపిస్తుంది కదా. ఇక్కడి వరకు బాగానే ఉంది, కానీ అమిత్ షా ప్రసంగంలో కొన్ని ప్రశ్నలు అలాగే ఉండిపోయాయి. శాంతిని ప్రోత్సహించడం బాగానే ఉంది, కానీ ఇది ఏమైనా ఎన్నికల స్టంట్ ప్రకటన కాదు కదా అని అనుమానం చాలామందిలో తలెత్తుతుంది. అమిత్ షా మాట్లాడుతూ బస్తర్ గురించి ఆయన ఒక మాట అన్నారు. అది ఏంటంటే, ఇప్పుడు బస్తర్ ప్రాంతం అభివృద్ధి దిశగా ముందుకు వస్తోందని, ఇది గిరిజనుల బంగారు యుగమని. ఇది వినడానికి బాగానే ఉంది, కానీ నిజానికి చూస్తే అక్కడి గిరిజనులు అడవులు కోల్పోతున్నారు, భూములు డెవలప్మెంట్ పేరుతో లాక్కోవడం జరుగుతుంది, వాళ్లకు ప్రశాంతత కరువైంది, బలవంతపు మార్పులు ఎదురవుతున్నాయి. అయితే నిజంగా ఇది వాళ్ళ బంగారు యుగమా, లేక ప్రాజెక్టులు పెట్టే వాళ్ల కోసం తెచ్చిన అవకాశమా? ఇది అభివృద్ధి కాదు, ఆదేశిత మార్పు అంటున్నారు నిపుణులు. ఇప్పుడు అసలు ప్రశ్న, ఎందుకు రెండు వేల ఇరవై ఆరు? అసలు గత పదేళ్ల నుండి ఇదే అమిత్ షా గారి ప్రభుత్వం అధికారంలో ఉంది కదా, మరి అప్పుడు రాని ఈ మార్పులు ఇప్పుడు ఎందుకని? ఎందుకంటే రెండు వేల ఇరవై ఆరులో కొన్ని కీలక రాష్ట్రాల్లో ఎన్నికలు జరగబోతున్నాయి. అంటే ఈ ప్రకటన ప్రజల భద్రత కోసం మాత్రమే కాదు, ఓటర్లను టార్గెట్ చేయడానికి కూడా కావచ్చు. అంటే దేశాన్ని కాపాడుతున్నాం అనే భావనను ప్రజల్లో నాటే ప్రయత్నం చేస్తున్నారు. మరి కోటి రూపాయల అభివృద్ధి నిధుల గురించి మాట ఏంటి? ప్రజలు వాళ్ళ ఆయుధాలు వదిలితే అభివృద్ధి వస్తుందట, లేకపోతే రాదట. మరి ఇంతవరకు శాంతియుతంగా ఉండే గ్రామాల మాట ఏంటి? వాళ్లకు అభివృద్ధి అవసరం లేదా? వాళ్ళని గుర్తించరా? నక్సలైట్లకే ప్రోత్సాహమా? ఈరోజు మనం విన్న విషయం వినడానికి మంచిదే, కానీ అందులో అసలు ఉద్దేశం, పరిణామం ఏంటో తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అభివృద్ధి అంటే గన్ వదిలిన వాళ్లకు మాత్రమే కాదు, గన్ ఎత్తని వాళ్లకు కూడా దక్కాలి. అప్పుడే సమాన ధర్మం అవుతుంది, అప్పుడే అది నిజమైన పరిపాలన అంటాం. ఈ ప్రకటనపై విపక్ష పార్టీల నుంచి విమర్శలు కూడా వచ్చాయి.
కాంగ్రెస్ నేతలు ఈ ప్రకటనను ఎన్నికల డ్రామాగా అభివర్ణించారు. తెలంగాణలో నక్సలిజం పోరాటంలో తమ ప్రభుత్వ హయాంలో పరిష్కార మార్గాలు చూపించామని బీఆర్ఎస్ వాళ్ళు అంటున్నారు. ఇది రాజకీయ ప్రకటన మాత్రమే అని కాంగ్రెస్ ప్రభుత్వం అనుమానం వ్యక్తం చేసింది. తెలంగాణలో నక్సలిజం పోరాటంలో తమ ప్రభుత్వం హయాంలో పరిష్కార మార్గాలు చూపించామని బీఆర్ఎస్ వాళ్ళు అంటున్నారు. ఇది రాజకీయ ప్రకటన అని కాంగ్రెస్ ప్రభుత్వం అనుమానం వ్యక్తం చేసింది. ఈ విషయంలో మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలపండి. జై హింద్, జాగ్రత్తగా ఉండండి.